జ్యోతిష్యం ప్రకారం ఈ ఏడాది కుబేరుడు అనుగ్రహం కొన్ని రాసుల సొంతం. దేశవ్యాప్తంగా దీపావళి పండుగ సందడి మొదలైంది. ధన త్రయోదశి నుంచి మొదలయ్యే ఈ పండుగ ఐదు రోజుల పాటు జరుపుకోనున్నారు. దీపావళి రోజున సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవి, సంపదకు అధిపతి అయిన కుబేరుడిని పూజిస్తారు. ఇక జ్యోతిష్యం ప్రకారం ఈ ఏడాది కుబేరుడు కొన్ని రాసుల పట్ల ప్రత్యేక అనుగ్రహాన్ని చూపిస్తాడు. వీరి జీవితంలో ఏడాది పాటు డబ్బుకు కొరతే ఉండదు. ఇక హిందూ మతంలో దీపావళి పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ సంవత్సరం దీపావళి అక్టోబర్ ఇరవైన వచ్చింది. దీపావళి ఐదు రోజుల పండుగ. దీపావళి మొదటి రోజున ధనత్రయోదశిని జరుపుకుంటారు. చివరి రోజున అన్నా చెల్లెల పండుగను జరుపుకుంటారు. దీపావళి రోజున లక్ష్మీదేవి గణపతిని, కుబేరుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. దీపావళి రోజున లక్ష్మీదేవి కుబేరుడిని ప్రత్యేకంగా పూజించడం వల్ల ఇంటికి ఆనందం, శ్రేయస్సు, సంపద వస్తుంది. ఇక జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు, నక్షత్ర రాశులు దీపావళి పండుగ రోజున ప్రత్యేక ప్రభావాన్ని చూపనున్నాయి. జ్యోతిష శాస్త్ర గణనల ప్రకారం కొన్ని రాశులకు కుబేరుడు ప్రత్యేక ఆశీర్వాదాలు లభిస్తాయి. వారికి అన్ని రకాల భౌతిక సుఖాలు లభిస్తాయి. దీపావళి రోజున సంపదలకు దేవుడైన కుబేరుడి ఆశీస్సులు ఏ రాశులకు లభిస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి. ఈ రాశిలో జన్మించిన వారు కుబేరుని ప్రత్యేక అనుగ్రహంతో ఆశీర్వదించబడతారు. అలాంటి వ్యక్తులు అన్ని రకాల భౌతిక సుఖాలు, విలాసాలను అనుభవిస్తారు. ఎప్పుడు డబ్బు కొరత అన్న మాటే ఉండదు. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. సమాజంలో గౌరవం, ప్రతిష్టను పొందుతారు. కుబేరుడు ఈ రాశికి చెందిన వ్యక్తుల పట్ల చాలా దయ కలిగి ఉంటాడు. ఇక తులారాశి వారు కుబేర దేవుడు ప్రత్యేక ఆశీర్వాదాలను కూడా పొందుతారు. అలాంటి వ్యక్తులకు ఎప్పుడూ సంపదకు లోటుండదు. కుబేర భగవానుడి ఆశీస్సులతో వీరు సంపదను కూడబెట్టుకోవడంలో విజయం సాధిస్తారు. చిన్న అవకాశాలను కూడా పెద్దవిగా మార్చుకుంటారు. వారు ధైర్యం, శౌర్యంతో నిండి ఉంటారు. ధనుస్సు రాశి వారికి కుబేరుడు అనుగ్రహం కలిగి ఉంటారు. చాలా తక్కువ సమయంలోనే సంపదను కూడబెట్టగలుగుతారు. నిజాయితీతో వీరు చాలా సంపాదిస్తారు. ధనుస్సు రాశి వారి జీవితంలోని అన్ని సవాళ్లను సులభంగా అధిగమిస్తారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.